Hi hello welcome back to Cook with Sharabani. నేను మీ కవిత దేవరాజ్. ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారు కదా. క్విక్ అండ్ టేస్టీగా చేసుకునే తక్కాళి వంకాయ పచ్చడి చూ చెప్పబోతున్నాను. ఇది తక్కాళి అంటే ఏంటో తెలుసా? టమాటో అండి. టమాటో తమిళ్లో తక్కాళి అంటారు. అసలు ఎంత బాగుంటుందో తెలుసా వంకాయ టమాటా పచ్చడి, చాలా చాలా బాగుంటుంది. ఇంతే, జస్ట్ ఒక నాలుగు వంకాయలు, ఐదు టమాటాలు, ఒక మూడు పచ్చిమిర్చి అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఫాస్ట్గా టేస్టీగా చేసేసుకోవచ్చు. ఆయిల్ వేయగానే పోపు దినుసులు వేసేసి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి, కొంచెం పచ్చిమిర్చి కలర్ వచ్చే వరకు వేయించేసి దాంట్లో పప్పులు వేసేసుకోండి, బాగుంటుంది టేస్ట్. మనం వేయించుకుంటాం కాబట్టి. ఇది ధనియాల పొడి, ఇది పొడిగా ఉంది అందుకే నేను ఆయిల్లో వేయట్లేదు, మిక్సీ పట్టుకునేటప్పుడు వేసేసుకుంటాను. ఇప్పుడు వీటిని బాగా వేయించేసుకొని, ధనియాలు ఉన్న వాళ్ళైతే ఇప్పుడు ధనియాలు కూడా వేసేసుకొని మంచి అరోమా వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను దీన్ని డైరెక్ట్గా మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని చల్లార్చుకుంటున్నాను. మీరు కావాలంటే ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకొని మిక్సీ గిన్నెలోకి వేసేసుకోండి, as you wish. Okay friends, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వంకాయల్ని కడిగేసి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. కడాయిలో ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి నేను దాంట్లో వంకాయ ముక్కల్ని డైరెక్ట్గా వేసేసి కొంచెం పసుపు, ఉప్పు వేసేసి వేయించేసుకుంటున్నాను. దీన్ని మనం ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ అంతే అండి, మంచిగా కలిపేసి మూత పెట్టి మగ్గించుకున్నామంటే ఫాస్ట్గా మగ్గిపోతుంది. చూసారా, బాగా మెత్తబడిపోయింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. మనము తొందర తొందరగా ఉన్నప్పుడు, టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కూడా చాలా చాలా బాగా టేస్టీగా చేసేసుకోవచ్చు. అలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి, చాలా ఉన్నాయి నా ఛానల్లో Cook with Sharabani. ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేసేయండి. ఓకేనా? నేను వంకాయలన్నీ పక్కన పెట్టేశాను కదా, ఇప్పుడు టమాటోస్ని కట్ చేసుకొని వేసేసుకున్నాను. దాంట్లోనే ఒక చిన్న నిమ్మకాయ సైజు, అంటే అంతకంటే తక్కువేలేండి, కొంచెం పులుపు చూసుకొని, నిమ్మ కొంత చింతపండు పుల్లగా ఉంటుంది, అది చూసుకొని వేసేసుకొని ఇలా దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇది కొంచెం ఇలాగే వదిలేద్దాం, చల్లారిపోతుంది. ఆలోపు మనము పోపు దినుసులన్నీ మిక్సీలో వేసేసుకున్నాం కదా, ఇవి ఆల్రెడీ చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ధనియాలు నేను వేయలేదు కదా, పొడి ఉంది కాబట్టి ఆ పొడిని ఇప్పుడు నేను యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఆ పొడి వేసేసుకొని దీన్ని మంచిగా ఒక రెండు తిప్పులు తిప్పామంటే ఇలా అయిపోతుంది. మీ మిక్సీలో ఎన్ని తిప్పులు తిప్పితే ఇలా అవుతుందో చూసుకోండి. ఓకేనా? దీంట్లో ఇప్పుడు మనం టమాటా పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసేసుకుందాం. ఇది బాగా మగ్గిపోయిన టమాటా పేస్ట్, అందులో ఆల్రెడీ మనం చింతపండు కూడా దీంట్లోనే వేసాం కాబట్టి పులుపు మంచిగా ఉంటుంది అనమాట. చూసారా, ఇది పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో వంకాయలు మనం మగ్గించి పెట్టుకున్నాం కదా, వాటిని వేసేసి మరీ తిప్పద్దు, జస్ట్ ఒక రెండు తిప్పులు తిప్పామనుకో జస్ట్ అన్ని మిక్స్ అయిపోతుంది. మరీ మెత్తగా చేయాల్సిన పని లేదు, చేయకుంటేనే బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు దీంట్లో డైరెక్ట్గా ఇలా పెట్టేసుకొని నా మిక్సీలో అయితే ఒక రెండు తిప్పులు తిప్పేసరికి ఇలా అయిందనమాట. చూసారా ఎంత బాగుంది కదా, సూపర్ అరోమా వస్తుంది.
దీనికి పోపు పెట్టేసుకుంటే ఉంటుంది నా సామిరంగా, చూ సూపర్ అండి. పచ్చి ఉల్లిపాయలు కొందరికి నచ్చవండి, నాకైతే నచ్చుతుంది. ఇవి వేసేసి జస్ట్ గిన్నెలో అయినా పర్లేదు కలిపేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో జస్ట్ ఒక్క తిప్పే జస్ట్ ఇలా పెట్టి ఒక్క జస్ట్ ఏమంటారు దాన్ని పల్స్ అంటారు కదా, అలా ఇచ్చేసాను అంతే. అంతా కలవడం కోసము. మామూలుగా పక్కకు తీసి పెడతారు కదా, అలా కాకుండా ఇలా అయితే పలిసిపోతే సూపర్ ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో పచ్చి ఉల్లిపాయ తగులుతుంటే యమ్మ టేస్టీగా ఉంటుంది, చాలా బాగా అయింది. నేను ఆనియన్స్ అదేమంటారు టమాటాలు వేగినప్పుడు అండ్ వంకాయలు వేగినప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి సాల్ట్ సరిపోయింది. దీనికి మనం నెయ్యితో కానీ నూనెతో కానీ, నేనైతే డైరెక్ట్ అదే కడాయిలో కొంచెం నూనె వేసేసి పోపు పెట్టేశాను. పోపు దినుసులు అన్నీ వేసేసి పోపు పెట్టేశాను. అసలు ఎంత బాగుందంటే మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. పోపులో ఇంగు వేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? అది చాలా చాలా టేస్ట్ ఇస్తుంది. ఇంకో మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ట్రై చేసేస్తారా? ఓకే, పోపు రెడీ అయిపోయింది. దాంట్లో నేను మన పచ్చడి వేసేసి కలిపేస్తున్నానండి. రెడీ అయిపోయింది. తినేస్తారా మరి? మేమైతే తినేస్తున్నాం, మీరు ఎంజాయ్ చేస్తూ తినేసేయండి, ఓకేనా?
Bye bye.